V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
Sigachi ఇండస్ట్రీస్లో జరిగినటువంటి దురదృష్టమైన సంఘటనకి సంబంధించి మనకు డిఎన్ఏ శాంపుల్కి డిఎన్ఏ శాంపుల్స్ ఏదైతే మనం పంపించామో ఇంకొంత శాంపుల్స్కి సంబంధించిన సమాచారం ఇంకా రావాల్సిన అవసరం ఉన్నది. సో దానికి అనుగుణంగా ఇంకా ఫాలోఅప్ చేయడం జరుగుతుంది. అట్లాగే ఇంకా శరీరానికి సంబంధించినటువంటి ఇంకా పార్ట్స్ అనేది రెస్క్యూ ఆపరేషన్ కూడా ఇంకా దాన్ని కంటిన్యూ చేస్తూ చేస్తున్నాము. సో అది కూడా ఇంకా మనం ప్రాసెస్ కంటిన్యూ అవుతుంది. సో ఈరోజు మనకు ఆల్మోస్ట్ మనకు దుర్ఘటన జరిగి ఆల్మోస్ట్ టెన్ డేస్ అయింది కాబట్టి సో దీనికి సంబంధించినటువంటి ఫ్యామిలీ మెంబర్స్ దానికి సంబంధించినటువంటి వాళ్ళు చాలామంది కూడా వారి సంబంధించిన ట్రెడిషన్స్ ప్రకారంగా, రిచువల్స్ ప్రకారంగా వారి యొక్క కర్మకాండాలు కానీ వారి తదుపరి చర్యలు చేసుకోవడానికి వాళ్ళు చాలా రిక్వెస్ట్ చేశారు. సో దాని ప్రకారంగా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. సో వారి కోరిక మేరకు, వారి అభ్యంతరం మేరకు జిల్లా మంత్రి గారు, జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు కంపెనీ వాళ్ళతోటి సంప్రదించి వారికి వారి వారి స్వస్థలాలకు వెళ్ళడానికి ఇమీడియట్ ఎక్స్గ్రేషియా కింద వారికి ఒక పదిహేను లక్షల రూపాయలు కంపెనీ తరఫున, అట్లాగే ఒక పదివేల రూపాయలు వారికి ఇంటికి వెళ్ళడానికి చేరుకోవడానికి కావాల్సినటువంటి సదుపాయాలు ఈరోజు వాళ్ళకి ఈ ఎనిమిది కుటుంబాలకి కల్పించడం జరిగింది. సో వీరి వీరి అందరి ఫోన్ నంబర్స్ కూడా మనము తీసుకోవడం జరుగుతుంది. తదుపరి ఎటువంటి సమాచారం అయినా కానీ వారికి అందించడం జరుగుతుంది.
ఈ మానవావశేషాలకు సంబంధించి
సార్ ఇవాళ
మొత్తం మనకు డెబ్బై డెబ్బై నమో హెచ్ఆర్ఈ హ్యూమన్ రిమైన్స్ అనేది మనం పంపించడం జరిగింది. అందులో అరవై ఏడు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ వాళ్ళ ఉన్న ఐడెంటిఫైడ్ బాడీస్ తోటే మ్యాచ్ అవ్వడం జరిగింది. ఇంకొక మూడు మనకు నిన్న పంపించడం జరిగింది. ఈరోజు రెస్క్యూ ఆపరేషన్లో ఇంకొక రెండు దొరికాయి. ఆ శాంపుల్స్ కూడా ఈరోజు మనము ఇప్పుడు పంపించడం జరుగుతుంది. దీని రిపోర్ట్స్ తదుపరి వచ్చిన తర్వాత దీంట్లో కనుక ఈ ఎనిమిది మందితోటి కనుక మ్యాచ్ అయితే అది కూడా మనం వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
సార్ రెస్క్యూ ఆపరేషన్ ఇంకా ఎంత
సో రెస్క్యూ ఆపరేషన్ అనేది మనకు ఏంటంటే చివరి వరకు మనం ప్రయత్నం చేయాలి. ఇప్పటివరకు మనము ఆల్మోస్ట్ మనము ఒక నాలుగు సార్లు ప్రతిరోజు కూడా ఒక వంద నుంచి నూట ఇరవై మందితోటి ప్రతిరోజు కూడా ఉన్నటువంటి సైట్ మీద మనం ఎక్స్కవేషన్ చేయడం అంటే సెర్చ్ చేయడం జరిగింది. అట్లా మనకు దొరుకుతూ ఉన్నాయి. ఈరోజు కూడా మనం సెర్చ్ చేస్తే రెండు దొరికాయి. అంటే అంటే ఇంకా దానికి దొరికే ఛాన్స్ ఉంది అని అనుకుంటున్నాం. సో అందుకనే అది ఇంకా కంటిన్యూ చేస్తాము.
చనిపోయిన కుటుంబాలకు కోటి రూపాయల పరిహారం ప్రకటించడం జరిగింది.
అవును అవును.
వీళ్ళు నిర్ధారణ కాలేదు. వీళ్ళకి సంబంధించిన ఎలాంటి భరోసా జిల్లా అధికార యంత్రాంగం నుంచి ఇవ్వడం జరిగింది?
సో అందుకనే ఇప్పుడు ఏం చేస్తున్నాము అంటే వీళ్ళకి మనకు ఇంకా ట్రేస్ అవుట్ కాలేదు. సో ట్రేస్ అవుట్ కాని పక్షంలో అన్లెస్ మనకు కంప్లీట్ మనకు కన్ఫర్మేషన్ వచ్చేదాకా కూడా వీళ్ళని ట్రేస్ అవుట్ కాలేదనే దీని యొక్క సమాచారం. సో తదుపరి వీళ్ళకి ఫ్యామిలీ మెంబర్స్ కూడా మనము ప్రభుత్వం ఇచ్చినటువంటి గారి గౌరవ మన గవర్నమెంట్ ఇచ్చినటువంటి గారి కాంపన్సేషన్ అమౌంట్ ఎంతైతే ఉన్నదో దానికి సంబంధించిన అష్యూరెన్స్ వాళ్ళకి ఇచ్చుకుంటూ ఇప్పుడు వాళ్ళ వెళ్ళడానికి వాళ్ళ కుటుంబానికి ఆసరాగా నిలబడడానికి ఇంకా రానున్న నెక్స్ట్ ఇంకా నెల కానీ ఇంకా ఏదైతే ఉంటుందో ఆ టైం పీరియడ్ ఎంతైతే ఉంటుందో ఆ టైం పీరియడ్ వరకు భరోసా కల్పించడానికి కంపెనీ తరఫున మనకు ఒక పదిహేను లక్షల రూపాయలు వారికి ఇవ్వడం ఆర్థిక సాయం అందించడం జరుగుతుంది.
వీళ్ళకి డెత్ సర్టిఫికేట్లు ఇప్పుడులోగా వచ్చావు.
ఈ డెత్ సర్టిఫికేట్స్ అనేది ఇప్పుడు మనకి ఏదైతే ఇప్పుడు ఫర్దర్ ఇప్పుడు ఏదైతే రెస్క్యూ ఆపరేషన్ ఫస్ట్ పూర్తి అవ్వాలి. రెస్క్యూ ఆపరేషన్ పూర్తయిన తర్వాత మళ్ళీ ఏదైతే మన డిఎన్ఏ శాంపుల్స్ ఉన్నాయో దానికి సంబంధించిన ఫైనల్ రిపోర్ట్ రావాలి. సో it means అది వచ్చిన తర్వాతనే మనం దాని గురించి మనం డెసిషన్ తీసుకోగలుగుతాం.
సార్, ఈ డిఎన్ఏ మ్యాచ్ అవ్వని పక్షంలో ఈ ఫర్దర్.
సో అది మళ్ళీ దానికి సంబంధించినటువంటి లీగల్ ప్రాసెస్ ఉంది. మన చట్టంలోనే మనకు ఏముంది అని అంటే ఒక మిస్సింగ్ పర్సన్ కానీ ట్రేస్ అవుట్ కాని పర్సన్ కానీ ఎవరైనా ఉంటే కనుక ఏడు సంవత్సరాల వరకు వారిని మనకు ఉంటుంది, ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి వెయిట్ చేయాల్సి ఉంటుంది. కానీ అది నార్మల్ సర్కమ్స్టాన్సెస్లో, ఇది ఎక్స్ట్రాడినరీ సర్కమ్స్టాన్సెస్లో డిజాస్టర్ అయింది కాబట్టి దీనికి సంబంధించినటువంటి ప్రాసెస్, లీగల్ ప్రాసెస్ అనేది మన గవర్నమెంట్కి పంపించి మనం అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. సో అది మనము పంపించి దాన్ని త్వరగా పూర్తి చేసుకొని ప్రక్రియను కొనసాగిస్తాం.
పరిశ్రమలో.
పరిశ్రమలో ఇచ్చేటువంటి బయోమెట్రిక్ అటెండెన్స్ దాని ప్రకారంగానే వాళ్ళు ఇచ్చినటువంటి అటెండెన్స్ ప్రకారంగానే కంపెనీలో మనకు వన్ ఫార్టీ త్రీ మెంబర్స్ ఉన్నారని మనకు సమాచారం వచ్చింది. సో దాని ఆధారంగానే ఈ మొత్తం ఇన్వెస్టిగేషన్ అనేది చేయడం జరుగుతుంది.
సార్, వాళ్ళకి ఇచ్చిన హామీకి సంబంధించి
ఇప్పటికీ కూడా మాకు ఆల్రెడీ సి గౌరవ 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 ముఖ్యమంత్రి గారు స్వయంగా ఇక్కడికి రావడం జరిగింది. సో సార్ కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. సో గవర్నమెంట్ ఇచ్చినటువంటి అష్యూరెన్స్ ప్రకారంగానే దీన్ని నడుచుకుంది.
వాళ్ళకి ఏదో మా.
They are they are వాళ్ళు ఎవరైతే ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ఉన్నదో ఇప్పుడు ఈ క్యాంప్ కూడా ఈ షెల్టర్ కూడా అనేది కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు వాళ్ళకు కూడా మనము మూడు ఆప్షన్స్ ఇచ్చాం. సో ఒక వారు వారు వాళ్ళ స్వస్థలాలకు వెళ్ళాలనుకుంటే వారు ఈ కాంపన్సేషన్ తీసుకు ఇది మినిమం ఎగ్జిగేషన్ అమౌంట్ తీసుకొని వారు వెళ్ళొచ్చు. లేదు సార్ మా కాంపన్సేషన్ ఇక్కడే ఉంటాము, మా చివరి మాకు తెలిసేదాకా కూడా ఉంటామంటే వారికి ఈ షెల్టర్ ఇక్కడ రీహాబిలిటేషన్ సెంటర్ ఉంటుంది, వాళ్ళు ఇక్కడ ఉండడానికి అవకాశం ఇవ్వడం జరిగింది. లేదు సార్ మేము అక్కడ తీసుకొని అయినా కానీ మేము ఇక్కడే ఉంటామన్నా కానీ ఆ కాంపన్సేషన్ ఇచ్చి కూడా ఇక్కడ వారికి ఉంచుకోవడానికి కూడా అన్ని వసతులు ఇక్కడ కల్పించడం జరుగుతుంది.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.